Hi friends, నా పేరు uma kiran. నేను చేసే రెసిపీ కొమ్ము శనగలతో గారెలండి. దీన్ని వాటర్లో ఫస్ట్ నానబెట్టుకోవాలండి. ఇవి ఇవి రాత్రికి నానబెట్టుకొని ఉంచుకోవాలండి. తెల్లవారేసరికి మనం ఉదయమైనా చేసుకోవచ్చు, సాయంత్రమైనా ఈ గారెలు చేసుకోవచ్చండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్తున్నాను. కొమ్ము శనగలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, అల్లం, అంతేనండి. ఈ వీటిని బట్టే మనం ఈ రెసిపీ చేస్తున్నాం. ఇవి నానబెట్టిన కొమ్ము శనగల్ని మనం మిక్సీలో పె మిక్సీ పెట్టాలి. చూసారండి, నేను కొమ్ము శనగలు నానబెట్టుకున్నానండి. ఇవి కొమ్ము శనగలు. వీటిని నేను ఇప్పుడు మిక్సీ చేస్తానండి. కొమ్ము శనగలు ఇప్పుడు ఈ కొమ్ము శనగల్ని నేను మిక్సీ చేస్తున్నాను. దీనికి కావాల్సిన సామాన్లు: కొమ్ము శనగలు కొమ్ము శనగలు పానీ వాటర్లోని నానబెట్టుకోవాలండి. పచ్చిమిరపకాయలు, అల్లం, ఎల్లుల్లిపాయ, జీలకర్ర. దీన్ని మిక్సీలో మనం వేసి రుబ్బుకోవాలండి. ఇవన్నీ వేసి మిక్సీలో రుబ్బుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలు, అల్లము, జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకొని తర్వాత కొమ్ము శనగలు వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ కొమ్ము శనగల్లో కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు వేసుకొని ఇప్పుడు నేను రుబ్బిన పేస్ట్లో ఉల్లిపాయలు వేసుకున్నానండి. కళాయిలో ఆయిల్ వేసానండి. ఇప్పుడు నేను గారెలు వేస్తాను.
రేపు పొయ్యి దగ్గర అందులో ఉంచకూడదురా ఫోను.
చూసారండి, చూసారు కదండి ఎంత బాగా వచ్చాయో. చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలు కూడా నచ్చుతాయండి. మీరు కూడా ఈ రెసిపీ చేయండి, చాలా బాగుంటాయి. Thank you.